పిలువగానే విచ్చేసిన మా ఆత్మీయ బంధువు, ప్రతిరోజు ప్రతి క్షణం మాకు వెన్నంటి ఉంటూ సపోర్ట్ చేస్తూ సలహాలు సూచనలు ఇచ్చుకుంటూ ఈ రోజు వరకు ఈ స్టేజ్ వరకు తీసుకొచ్చిన వ్యక్తి మా మెట్టు సాయన్న గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలుపుతున్నాను. వేదికను అలంకరించిన నా కమిటీ సభ్యులకు మరియు వివిధ జిల్లాలు గ్రామాల నుంచి వచ్చిన నా రజక ఆత్మ బంధువులకి నా యొక్క ఉద్యమ పాదాభివందనాలు తెలుపుతున్నాను. అన్న, మనం మారుదాం, మార్పును తీసుకోవద్దాం. మన కోసం కాకుండా భావితరాల కోసం మనం ఒక అడుగు ముందుకు వేద్దాం. తరాలు మారినా తలరాతలు మారలేదు. కారణం మనలో ఐక్యత లోపం. జాతి కోసం మనం జాతి కోసం మనం ఒక్క అడుగు ముందుకు వేద్దాం. ఒక్కరోజు క్షణం ఒక ఒకరోజు టైం కేటాయించినంత మాత్రాన మనకు ఏం నష్టం ఏమి కాదు. మనం మారకపోతే ఇక మనం మార్పు చెందడం చాలా కష్టం. ఇప్పుడున్న ప్రభుత్వం రజకుల పక్షపాతి, రజకులు అంటే చాలా ఆత్మీయతగా చూస్తున్న ప్రభుత్వంగా నేను చాలా గమనించినాను. మెట్టు సాయం దగ్గర పోయినా ముఖ్యమంత్రి దగ్గర పోయినా కూడా కలవడానికి సులువుగా అవకాశం కల్పించారు. ఎదురకుండా ముఖ్యమంత్రి దగ్గర పోవాలంటే ప్రగతి భవన్ గేటు కూడా దాటకపోయేది. ఒకవేళ దాటినా కూడా హాఫ్ కిలోమీటర్ దూరంలో డిస్టెన్స్లో చూడడానికి తప్ప కానీ కలవడానికి అవకాశం లేదు. ఇప్పటి వరకు ముఖ్యమంత్రిని ఫైవ్ టైం కలిసినాం. ఫైవ్ టైం ఒకటే మాట చెప్పాను, మీకు ఏం కావాలో కోరుకోండి, నేను ఖచ్చితంగా నెరవేరుస్తాను. మెట్టు సైన్ దగ్గర పోయినా కూడా నేను మీకు ఉంటా, ఖచ్చితంగా మీకు ఏం కావాలో కోరుకోండి, ఖచ్చితంగా చేస్తానని హామీ ఇవ్వడం జరిగిందన్న. అన్న, మాకు కొన్ని నామినేట్ పోస్టులు కావాలన్న మీ ద్వారా ముఖ్యమంత్రి దగ్గర తీసుకోవాలి. మీ పిటిషన్ కూడా మా ఒక్కరికో ఇద్దరికో ఖచ్చితంగా అవకాశం ఇస్తారని ఆశ బాగుందన్న. మీకు వెన్నంటి ఉంటాం. మీరు ఏ పని చెప్పినా మా జాతి తరపున మేము ఖచ్చితంగా చేస్తామన్నా. ప్రభుత్వానికి కూడా మేము సపోర్ట్గా ఉంటాం. ఏ క్షణమైనా ఏ కార్యక్రమం తీసుకోవాలన్నా మేము మా కమిటీ తరపున మేము కూడా సిద్ధంగా ఉంటామన్నా. మీరు మా ఎందుకు కొద్దిగా దృష్టిలో పెట్టుకొని రాజు అన్న చాలా కష్టపడ్డా, ఎందుకంటే నైట్ నైట్ ఎంత కష్టపడంటే నాకు చాలా బాధాకరం ఇచ్చిందన్న.
తెలంగాణ బిడ్డలుగా తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుతున్నట్టు శక్తి ఉందంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. రెండు వేల పద్నాలుగుగా సభకు సర్వే అయింది, ఒక్కోటి రోజు సర్వే అయింది. ఆ సర్వే పేపర్లు ఎక్కడ ఉన్నాయి? రాజ్యాంగం సర్వే అయిందా? అసెంబ్లీ పెట్టిన విషయాలు. కానీ ఇప్పుడు సర్వే సర్వే చట్టబద్ధమైన సర్వే. ఎక్కడ పోయినా కూడా ఏ గ్రామంలో రజకులు ఎంతమంది ఉన్నారు, ముద్రా ఎంతమంది ఉన్నారు, గంగపోతు ఎంతమంది ఉన్నారు, ప్రత్యేకంగా చెప్పే సర్వే ఈ సర్వే. చట్టబద్ధత, బీసీల యొక్క నైపుణ్యాన్ని పెంచే విధంగా, రాజకీయ వ్యవస్థీకరణ పెంచే విధంగా, బీసీల యొక్క రాజకీయ తత్వాన్ని ముందుకు తీసుకొచ్చే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనకు అండగా కీలకంగా ఉన్నారు. ఒక కుటుంబ సభ్యునిగా, ఒక ఇంటి పెద్దగా ఉన్నారు. మీరు చెప్పిన డిమాండ్ పెద్ద డిమాండ్ సార్ కానే కావు. ఎందుకంటే మనకు జన్మతా వచ్చిన హక్కు అది. రజక ఫెడరేషన్ మనకు జన్మతా వచ్చిన హక్కు. గతంలో కూడా అంజయ్య గారు కూడా చైర్మన్గా పెద్ద మనిషి, చాలా ఒక టీడీ తరఫున పనిచేసినాడు, చాలా పెద్ద మనిషి, చాలా కలిశాను ఇందిరాపార్క్ వద్ద. ఎంత నిమ్మదస్తుడు, ఎంత విజ్ఞాని. అలాంటి విజ్ఞానులు ఇంకా రావాలి మన కులాల్లో. మీరు చెప్పిన ప్రతి మాట నెరవేరుస్తాం, సామాజికంగా, ఆర్థికంగా, అదేవిధంగా రాజకీయంగా. ఈ మూడు ఉన్నప్పుడే మనం ఎదుగుతాం. అదేవిధంగా వాషర్మెన్ ఫెడరేషన్, వాషర్మెన్ అనే విషయానికన్నా రజక అభివృద్ధి సంస్థ, రజక అభివృద్ధి సంస్థగా మనం ముందుకెళ్ళాలి. ఈ కుల ప్రాతిపదికన్ని మనం ముందుకు తీసుకురావాలి. ఇంతకు మునుపు చైర్మన్గా చాలా మంది పనిచేశారు. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కులాలపైన, కులాల యొక్క వర్గాలపైన, వారి యొక్క అభివృద్ధి పైన పూర్తి అవగాహన ఉన్న నాయకుడు. బీసీ కాకుండా బీసీ అయిన వ్యక్తి అయినా చాలాసార్లు చెప్పింది నాకు, బీసీ అంటే బిగ్ కాస్ట్ అని, బీసీ అంటే బ్యాక్ బోన్ అని చాలా చెప్పారు నాకు. నేను ఎన్నిసార్లు మాట్లాడినా మెట్టు సాయి కుమార్ బీసీ అంటే చిన్న విషయం అనుకుంటారా మీరేమన్నా? బీసీ అంటే బిగ్గెస్ట్ క్యాస్ట్ అని, బీసీ అంటే బెస్ట్ క్యాస్ట్ అని, బీసీ అంటే back bone of the Congress అంటుండే. ఈ మూడు పదాలు నేను తర్వాత ఆయన నేను అభిమాని అయిపోయినా. బీసీ అంటే బిగ్గెస్ట్ క్యాస్ట్, బీసీ అంటే బ్యాక్ బోన్ ఆఫ్ కాంగ్రెస్.
ఇలాంటి పదాలు పైన వ్యక్తి ఎందుకు బీసీల పైన ప్రేమ ఉండదు? చాలాసార్లు నేను చెప్తున్నాను, మనం ఎదుగుతాం. రజక యొక్క సామాజిక వర్గం చాలా చాలా గణనీయంగా ఉంది. ఎదుగుతాం, రాజకీయంగా తోడ్పడతాం. ఏ విషయంలో మీకు ఎక్కడ అవసరం ఉన్నా, ఎక్కడైతే రజకులు ఎక్కువ ఏ గ్రామాలు ఎక్కువ ఉంటే అక్కడ సర్పంచ్గా పోటీ చేయండి, ఎంపీటీసీగా పోటీ చేయండి, కౌన్సిలర్గా పోటీ చేయండి, లేకపోతే వార్డు మెంబర్లుగా పోటీ చేయండి. మీకు తోడుగా నీడగా కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు ఉన్నారు. నేను మీ కుటుంబ సభ్యులుగా నేనున్నాను. ముఖ్యమంత్రి గారు మా తోడుగా ఎండగా ఉన్నారు. చాకలి ఐలమ్మ గారి విగ్రహాన్ని ట్యాంక్ బండ్ పైన ఏర్పాటు చేయవలసిందిగా మీరు చెప్తున్న డిమాండ్కి పూర్తి మద్దతుగా ఉండి ప్రభుత్వానికి కూడా మేము విన్నపిస్తాం. ప్రభుత్వంలో సానుకూలంగా మీరు చూడవచ్చు. వీరనాథ్ మొన్న మహిళా దినోత్సవం సందర్భంగా నేనున్నాను వెంబడి కోటిలో ఉమెన్ యూనివర్సిటీకి వీరనారి చాకలి ఐలమ్మ గారి పేరుతో ఇంతకన్నా పెద్ద ఘనత ఎక్కడ మన కులానికి చాకలి ఐలమ్మ గారి పేరుతో కోటి ఉమెన్స్ కాలేజ్ని, కోటి ఉమెన్స్ యొక్క వ్యవస్థని వీరనారి చాకలి ఐలమ్మ యూనివర్సిటీగా ప్రకటించిన ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. చాకలి ఐలమ్మ గారి పైన ప్రేమ, వాత్సల్యం, ఆయన అభిమానం ఆయన వచ్చిన ముఖ్యమంత్రి వచ్చిన మూడు నెలలు తెలిసిపోయింది మనకు. ఇంతమంది ముఖ్యమంత్రిగా మనం ఉండడం మన యొక్క అదృష్టం. మన కులాల యొక్క వారి యొక్క రాజకీయ నేపథ్యం పెంపొందంగా చాలా చాలా మన అదృష్టవంతులు మనము. రేవంత్ రెడ్డి గారు బీసీల పక్షపాతి. మనం ఏం కోరుకున్నా పెద్ద కోరుకోండి, చిన్న కోరుకోండి, పెద్ద కోరుకోవాలా. ఆయన పెద్ద మనసు ఉన్నది. మనం కావాల్సిన ప్రతి ఫలాలు మన కుటుంబ సభ్యులకు అందాలి. దానికి ఈ రాష్ట్ర కమిటీ వాళ్ళు ప్రత్యేక దృష్టితో మీ ద్వారా ప్రతి ఫలాలు మన కుల కుటుంబ సభ్యులకు అందరికి అందాలా. దాని యొక్క పూర్తి బాధ్యత మీదే. నాకు అవకాశం ప్రతిసారి బాబా మీ రాజీవ్ గారిని, వీళ్ళందరూ ఎవరు, మన సైదులు కానీ, దుర్గా గారు కానీ, రాజశేఖర్ కానీ, మన పెద్ద మనిషి రామస్వామి గారు కానీ, చంద్రశేఖర్ పెద్దన్న, కుమారన్న, మీరందరూ అంటే కొంతమంది పేరు తెలియదు, పేరు మంచి పరిచయం నాకు ఎక్కువ. నాకు సైదులు, ఈ రాజశేఖర్, రాజీవ్ గారు ఎక్కువ పరిచయం ఉంటుంది. ఇక ముగ్గురు పరిచయం కానీ పేరు తెలియదు, ఏం మన్నించండి. ఏం కాదు, మన రామస్వామి గారు, మీరందరూ మన కుటుంబ సభ్యులు, మనందరము మనం ఎక్కడ వెళ్ళినా కూడా మన ఐక్యతని, మన యొక్క ఆర్థిక వ్యవస్థని చూపించే విధంగా మనం ముందుకెళ్ళాలా. రాజకీయంగా మనం ఏం చేసినా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనకు తోడుగా నిడుగా ఉన్నారు. ఈ విషయాన్ని మన కులస్తులందరూ తెలపండి.
మీకు తోడుగా నీడగా మీ కుటుంబ సభ్యులుగా నేను ఉన్నాను. మీకు మీకే అవసరం వచ్చినా, ఏ ఆపద వచ్చినా, ఏ అవకాశం వచ్చినా నేను మీ పేరు ముందు చెప్తా. నాకు ఎప్పుడు ఉండే మా సైదులు గారు, అదే రాజీవ్ గారు, సైదులు గారు, అదేవిధంగా రాజశేఖర్ గారు, రామస్వామి గారు, మన పెద్ద మనిషి కుమార్ గారు, కుమారస్వామి గారు, వీళ్ళందరికీ కూడా చాలా ధన్యవాదాలు. పెద్దమ్మ తల్లి సంజయ్ గారు, మా మంగ గారు, అందరికీ చాలా ధన్యవాదాలు. Thank you.
Hello brother.
వేదిక పైనటువంటి ప్రియ మిత్రులు, ప్రియ సహోదరులు రాజీవ్ కుమార్ రజక్ గారు రాష్ట్ర అధ్యక్షులు, అదేవిధంగా వ్యవస్థాపక అధ్యక్షులు ప్రియ మిత్రులు సైదులు గారు, ప్రచార కార్యదర్శి వీరకంటి రాజశేఖర్ గారు, ప్రియ సోదరి మణి మంగ మంగ గారు, సంజయ్ గారు, అదేవిధంగా కార్యవర్గ సభ్యులు రామస్వామి గారు, చంద్రశేఖర్ గారు, కుమార్ గారు, యాదయ్య గారు, దుర్గా గారు, నరసయ్య గారు, నరసింహ గారు. అంతేనా? వేదిక ముందున్నటువంటి మీ అందరికీ కూడా ఒక కుటుంబ సభ్యులుగా మీతో మాట్లాడుతా ఉన్నా. మనం ఎదిగిన ప్రతి క్షణం, మనం ఎదగాల్సిన ప్రతి క్షణం ఎప్పుడు మన తోడుగానే ఉంటుంది. మనం కష్టపడితే మన తోడుగా నడుచుకుంటూ వస్తుంది, మనం పరిగెత్తే మన తోడుగానే ఉంటుంది, మనం ఎక్కడ కూర్చుంటే కూడా అక్కడనే ఉంటుంది. మనం నిర్ణయించుకోవాల్సింది మన భవిష్యత్తుని మన మనసుతోనే. ఎన్ని మాట్లాడినా ఎన్ని చెప్పినా కూడా నేను ఎప్పుడూ మీ వాణిగా, మీ కుటుంబ సభ్యులుగా, మీ కష్ట నష్టాలకు అన్నిటికీ నేను ఎప్పుడూ తోడుగా నీడగా అండగా ఉంటానని చెప్పి చెప్తున్నాను. ఏదో ఒక మాట్లాడడానికే మనం మీరు పిలిచేశారు, నేను మాట్లాడేసి వెళ్ళిపోవడం కాదు. ఎప్పుడు కూడా షాద్నగర్ ఎమ్మెల్యేగా ఒక బీసీ వర్గ నాయకుడు, అది కూడా అత్యధిక వెనుకబడిన నాయకుడు ఉంటాడని అనుకున్నారా? వీర్లపల్లి శంకర్ గారు. హేమా హేమిలు తలబడిలు షాద్నగర్ అంటే మాది అని చాలా మంది గొప్పలు తొడలు కొట్టిర్రు, తొడగొట్టి మీసాలు మెలేసిర్రు. శంకర్ ఎంత మా ముందు మా ముందు ఒక చిన్న చీమలాంటోడు అనుకున్నటువంటి వీర్లపల్లి శంకర్ గారు ఇప్పుడు ఒక సింహంలా గర్జించి తెలంగాణ రాష్ట్రంలో రజకుల యొక్క అస్తిత్వాన్ని, రజకీయుల యొక్క రాజకీయ నేపథ్యాన్ని చాటి చెప్పిన ఘనత వీర్లపల్లి శంకర్ గారు.
అంటే యుద్ధం గెలవాలంటే ధైర్యం ముఖ్యం, యుద్ధం గెలవాలంటే ఆయుధాలు ముఖ్యం. ఆ అన్నిటితో పాటు మనిషికి తన జాతి పైన కూడా ప్రేమ, వాత్సల్యం ఉండాలి. ఎంత మాట్లాడినా ఎంత చెప్పినా కూడా మనం ఇంట్లో మనం పెళ్లి చేసేటప్పుడు చెప్తాం, మన గోత్రం చెప్తాం, తండ్రి పేరు చెప్తాం, తల్లి పేరు చెప్తాం. అక్కడ అంటాం మీ తండ్రి పేరు ఏంది, మీ తల్లి పేరు ఏంది, మన ఏ కులం. కులాన్ని కోసం, కులం పేరు చెప్పుకోవడం కోసం సిగ్గుపడితే మీరు ఎప్పుడు కూడా పైకి రాలేరు, రాజకీయ వచ్చడం ఉండదు. కులం గురించి మన నోటి ద్వారా మనం చెప్పకపోతే ఎప్పుడు కూడా ఆ కులానికి మనం మేలు చేసిన వాళ్ళం కామే కాము. సమావేశం ఏర్పాటు చేసినప్పుడు నేను చెప్తున్నప్పటి నుంచి రాజీవ్ గారు, చైతన్య గారికి, మనము ఏమి చేసినా కూడా ఒక అడుగు ముందుకేస్తుండాలి. ఒకసారి ఇబ్బంది ఏర్పడుతుంది, ఒకసారి కష్టాలు ఏర్పడతాయి, అందరు ఏమైనా చేస్తారు. అయినా కానీ చాకలి ఐలమ్మ గారి స్ఫూర్తి, ఆమె పోరాట పటిమ, ఆమె ఆశీర్వాదం ఎప్పుడు అందరిపైన, ముఖ్యంగా రజక కులస్తుల పైన ఉంటుంది. ఇంకేం ముచ్చట లేదు. నేను చెప్పినట్టుగా నేను చెప్తున్నాను, మీకు తోడుగా నీడగా అండగా ఉంటుంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇంకో మాట లేదు, ఇంకొక ఆలోచన లేదు. తప్పకుండా ట్యాంక్ బండ్ పైన చాకలి ఐలమ్మ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తారు. తెలంగాణ పటిమ, తెలంగాణ పోరాట పటిమ, తెలంగాణ యుద్ధం తెలంగాణ యొక్క అస్తిత్వాన్ని కాపాడింది. అందరికీ తెలిసే విధంగా ఆ గడ్డ పైన, మన గడ్డ పైన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాకలి ఐలమ్మ గారి పేరు చెప్తే ఒక ఉవ్వెత్తునంటే తేజం, ఒక ధైర్యం, ఒక సాహసం. ఆ తల్లి యొక్క విగ్రహం పెట్టడం అంటే మన అందరి అదృష్టం. రేవంత్ రెడ్డి గారు ముందు చెప్పారు, రేవంత్ రెడ్డి గారు రెడ్డి కులస్తులైనా కూడా బీసీల పక్షపాతి. ఎప్పుడైనా కానీ మన స్థాయి గురించి, మన వ్యవస్థ గురించి మేము చెప్తుంటాము. ఇంతమంది ఉన్నాము, ఇంత చేస్తున్నాము, ఇంత, కానీ మన లెక్క లేదు, పత్రం లేదు. ఆ లెక్కలు పత్రాలు తెచ్చి మన కులం యొక్క వ్యవస్థ, వ్యవస్థీకరణ, మన యొక్క అస్తిత్వాన్ని కాపాడింది ఎవరు ఉన్నారంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాత్రమే.
పరిస్థితులు అనేటువంటి చాలా తక్కువ. కాబట్టి ఖచ్చితంగా కూడా ఈరోజు మా యొక్క అభ్యున్నతి దిశగా మరి యొక్క ప్రభుత్వం, ప్రజాపాలక ప్రభుత్వం, రా- రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మా యొక్క డిమాండ్స్ పైన దృష్టి సారించి మొట్టమొదటిగా మరి విద్యారంగంలో కానివ్వండి, ఆ, ప్రత్యేకంగా మా యొక్క ప్రత్యేక బడ్జెట్ కేటాయించి ఈ యొక్క సాగుతున్నటువంటి బడ్జెట్ సమావేశాల్లో కూడా బడ్జెట్ కేటాయించాలి. ఉపాధి దిశ కూడా ఉపాధి కల్పించే విధంగా మరి మాకున్నటువంటి జీవోలను మాకు హక్కును కల్పిస్తూ ప్రత్యేకంగా ఈ యొక్క రజకుల బట్టలు ఉతికేటువంటి జీవోలు అనేటువంటి అన్ని జీవోల పైన ప్రత్యేక మరి ప్రభుత్వ ఆస్- అన్ని ఆస్ప అన్ని ఆఫీసులలో కూడా మాకు మాకు మాత్రమే ఈ అవకాశాన్ని కల్పించి మా యొక్క ఉపాధి దిశగా మరి ముందు తీసుకోవాలనే అవకాశం కల్పించాలని ఈ యొక్క ప్రత్యేక డిమాండ్తో, మరి అదే రకంగా మరి ఈనాడు తెలంగాణ సాధించుకున్నామంటే మా యొక్క జాతి బిడ్డ అయినటువంటి ఐలమ్మ, చిట్యాల ఐలమ్మ గారి స్ఫూర్తిని కొనసాగించే విధంగా మరి ప్రపంచం నలువైపులా కూడా ఈ యొక్క మహిళా శక్తితో పాటు తెలంగాణ స్ఫూర్తిని మరి ప్రపంచవ్యాప్తంగా మరి దిశల అన్ని వెలు అన్ని దిశలుగా వెలుగు సాగించే విధంగా ట్యాంక్ బండ్ పైన ఖచ్చితంగా కూడా ఈ యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈ కోణంలో మహిళా యూనివర్సిటీ కూడా మరి ఐలమ్మ వి- ఆ పేరు పెట్టడం కోటి యూనివర్సిటీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము రజక జాతి తరపున. మరి ఇంకొక విషయానికి వస్తే ఈ యొక్క జీవో అయినటువంటి త్రీ ఫార్టీ త్రీ జీవో మొట్టమొదటిగా ప్రత్యేకంగా మా యొక్క ఆ ఉద్దేశంతో పాటు ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసే ఉద్దేశమైనటువంటి త్రీ ఫార్టీ త్రీ జీవో మరి ఆ, గతంలో కూడా మన చరిత్ర చూస్తే కనుక చెరువులలో బట్టలు ఉతుకుతూ ఈ యొక్క ఆ యొక్క ఆ చెరువులనే పొద్దు నుంచి సాయంత్రం వరకు మా యొక్క జీవోపన దిశగా మరి అక్కడ ఉన్నటువంటి బట్టలు ఉతుకుతూ ఆ యొక్క చేపలతో చేపలని మరి ఆహారంగా కొనసాగిస్తూ జీవనోపాధి కూడా ఉపయోగమైనటువంటి ఆ చరిత్రను తీసుకొని మరి గతంలో త్రీ ఫార్టీ త్రీ జీవోను కూడా మాకు అవకాశం కల్పించడం జరిగింది. ఈ యొక్క త్రీ ఫార్టీ త్రీ జీవో దృష్ట్యా మాకు సభ్యత్వాన్ని కల్పిస్తూ ఫిషరీస్లో మరి మాకు ప్రాతిపాదికన మరి రాజకీయంగా సామాజికంగా ఎదగాలంటే ఆ ఉపాధితో పాటు మా యొక్క ఆ ఫెడరేషన్లో ఈ యొక్క రజక ఫెడరే- ఫెడరేషన్తో పాటుగా త్రీ ఫార్టీ త్రీ జీవో ప్రకారం ఈ యొక్క ఫిషర్మెన్ ఫెడరేషన్లో కూడా మాకు అవకాశాన్ని కల్పించి మరి సామాజికంగా రాజకీయంగా ఆ ముందు తీసుకోవాలన్నటువంటి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఈ యొక్క మరి రాజకీయ ఆ, రాష్ట్ర ప్రభుత్వం నుంచి మరి ఆ యొక్క ప్రతినిధిగా వచ్చినటువంటి రజక ఫిషర్మెన్ ఫెడరేషన్ చైర్మన్ గారు మెట్టు సాయి కుమార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క డిమాండ్ని నెరవేర్చి మా యొక్క అభ్యున్నతికి ముందు సాగాలని ఈ ప్రత్యేకంగా ఆ, ఈ యొక్క కమిటీ తరఫున డిమాండ్ చేస్తూ కృతజ్ఞతలు.